నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, గత కాలం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి మరొక దినము చూడటానికి ప్రభు మనకు మంచి సమయం ఇచ్చి ఉన్నారు. ప్రియులరా, మరి ఈరోజు దేవుడు మనకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడు, నా జీవితం ఏంటి, అసలు నా జీవితం ఎలాగవుతుంది, నేను ఎంతో కష్టపడుతున్నాను, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, అసలు నా గమ్యం ఏంటి, నా జీవితం ఎట్లాగా, ఏ విషయంలో కూడా నేను మరి రేజ్ అవ్వలేదు, అభివృద్ధి పొందలేదు అనే వేదనతో ఉన్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనం ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము Isaiah chapter 54 verse 3. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును. కుడివైపున